సార్వత్రిక ఎన్నికల్లో మంగళగిరి నియోజకవర్గం నుంచి చిరస్మరణీయ విజయాన్ని అందుకున్న నారా లోకేష్ కు అభినందనలు వెల్లువెత్తుతున్నాయి. ఎన్డీఏ కూటమి ప్రభుత్వంలో కీలకంగా ఉన్న మంత్రి నారా లోకేష్ మంగళగిరి నియోజకవర్గ ప్రజలకు అత్యంత ప్రాధాన్యం ఇస్తున్నారు. ఈ క్రమంలో మంగళగిరి నియోజకవర్గ ప్రజల సమస్యలను ఆయన స్వయంగా తెలుసుకునేందుకు ఉండవల్లిలోని తన నివాసంలో ప్రతిరోజు ఉదయం ప్రజా దర్బార్ నిర్వహిస్తున్నారు. హై సెక్యూరిటీ జోన్లో ఉన్న నియోజకవర్గ ప్రజలకు అందుబాటులో ఉండాలని లోకేష్ కృత నిశ్చయంతో ఉన్నారు. గత 3 రోజులుగా ఉండవల్లిలోని తన నివాసంలో నారా లోకేష్ ప్రజా దర్బార్ నిర్వహిస్తూ ప్రజల నుంచి ఆయా సమస్యలపై అర్జీలు స్వీకరిస్తున్నారు. నారా లోకేష్ ప్రజా దర్బార్ నిర్వహణపై మంగళగిరి ఎకో పార్కులో నిత్యం వాకింగ్ వచ్చే పలువురు వాకర్లు తమ అభిప్రాయాలను MANGALAGIRI TIMES సేకరించింది. ప్రజా దర్బార్లో స్వీకరించిన అర్జీలకు సత్వరమే పరిష్కారం చూపాలని ఈ కార్యక్రమ నిర్వహణపై వాకర్స్ హర్షం వ్యక్తం చేశారు. వివిధ రంగాల్లో ప్రముఖులతో కూడిన the Mangalagiri Walkers Welfare Association, Mangalagiri Nature Walkers Association ప్రతినిధులు వ్యక్తం చేసిన అభిప్రాయాలు వారి మాటల్లోనే విందాం.
అందరికీ నమస్కారం. మంగళగిరి శాసనసభ్యులుగా ఎన్నికైన శ్రీ నారా లోకేష్ గారు ప్రజా దర్బార్ పేరుతో ప్రజల కష్ట నష్టాలను తెలుసుకోవడానికి ఒక ఏర్పాటు చేశారు. ఇది ఎంతో హర్షణీయమైనటువంటి విషయం. ఏ ప్రభుత్వం అయినా ప్రజల యొక్క కష్ట నష్టాలను విచారించి వాళ్ళు ఎదుర్కొనేటువంటి సమస్యల్ని సామరస్యపూర్వకంగా పరిష్కరించడం అనేది ప్రజాస్వామ్యానికి మూల సిద్ధాంతం. అట్లాంటి ఒక ప్రజాస్వామ్యబద్ధమైనటువంటి ఈ సుపరిపాలనకి తెరదీసినటువంటి నారా లోకేష్ గారు అభినందనీయులు. ప్రభుత్వం అనేక పథకాలను కానీ వాళ్ళ యొక్క మార్గదర్శకాలని అనుసరిస్తూ వెళుతూ ఉంటుంది. కానీ అవి ఎంతవరకు ప్రజలకు ఉపయోగపడుతున్నాయి, దానివల్ల ప్రజలకు కలిగే ఇబ్బందులు ఏమైనా ఉన్నాయా, అవి నేరుగా ప్రజల నుంచే తెలుసుకోవాలనేటువంటి సంకల్పం అభినందనీయం. ఇదే కృషి ఇక ముందు కూడా కొనసాగి ప్రజల యొక్క ఇబ్బందులను తీర్చే ప్రక్రియలో విజయవంతం కావాలని వారికి మా శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
మన లోకేష్ గారు గెలిచిన తర్వాత మంత్రివర్యులు బాధ్యతలు చేపట్టిన తర్వాత ప్రజా దర్బార్ కార్యక్రమం 2 రోజుల నుంచి కార్యక్రమం చేపట్టి ఉన్నారు. అంతకుముందు పోటీ చేసినటువంటి అపోజిషన్ వాళ్ళు లోకేష్ గారు ఇక్కడ ఉంటారా, ఇక్కడికి వస్తారా, మీరెళ్ళి కలుస్తారా, ఎన్నెన్నో అపవాదాలు వేశారు లోకేష్ గారి మీద. మరి లోకేష్ గారు ఈరోజు నిన్న మొన్న ప్రజా దర్బార్ పెడితే ప్రజలు ఎందుకు అంత విచ్చలవిడిగా వచ్చారు, ఇన్ని సమస్యలు ఉన్నాయా అని అర్థం అవుతుంది మాకు. ఈ సమస్యలన్నీ ఎంతో గత పాలకులు ఏం చేశారు, గత పాలకులు చేయకుండా ఆ సమస్యల్ని ఈరోజు ప్రజల ముందుకు తీసుకొచ్చిన మన లోకేష్ గారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు.
మార్నింగ్ మంగళగిరి. మన నియోజకవర్గం నుండి మొన్న ఎలక్షన్లో గెలుపొందిన తెలుగుదేశం అభ్యర్థి నారా లోకేష్ గారికి మంగళగిరి ప్రజలు అఖండ విజయం చేకూర్చారు. ఆయన అన్నమాట ప్రకారం తాను నియోజకవర్గంలో అందుబాటులో ఉంటానని, ఇక్కడ ప్రజా సమస్యలన్నీ ఎప్పటికప్పుడు పరిష్కరిస్తానని చెప్పిన మాట ప్రకారం ఆయన ప్రతిరోజు ఉదయం 7 నుంచి 8 దాకా ఆయన స్వగృహంలో ప్రజా దర్బార్ నిర్వహించి ప్రజా సమస్యలు తెలుసుకుంటున్నారు. అదేవిధంగా గతంలో మనం చూసాము, గెలిచిన తర్వాత ఆ ఎమ్మెల్యేలు కానీ చీఫ్ మినిస్టర్ కానీ చుట్టూతా పరదాలు కట్టుకొని లేకుండా ప్రజలకు అందుబాటు లేకుండా ఎక్కడో ఉండి ఇచ్చే వాళ్ళ సంపాదన ధ్యేయంగా చూసుకున్నారు. అట్లా కాకుండా ప్రజా సంక్షేమమే పార్టీ పరమావధిగా ప్రజా సేవ చేయటానికే తాము వచ్చినట్టు, అందులో భాగంగానే ఈ లోకేష్ గారు ప్రతిరోజు ఈ ప్రజా దర్బార్ నిర్వహించి ప్రజల సమస్యలు తెలుసుకుని అదేవిధంగా పరిష్కరించేదానికి ఆయన కృషి ప్రారంభించారు. రాబోయే కాలంలో దేశంలోనే మంగళగిరి ఒక ఆదర్శవంతమైన నియోజకవర్గంగా మంగళగిరి సిటీ టౌను ఇది దినదినాభివృద్ధి చెంది రాష్ట్రంలోనే ఒక మోడల్ టౌన్గా ఆవిర్భవిస్తుందని చెప్పేసి ఆకాంక్షిస్తూ అందరికీ ధన్యవాదాలు.
Hello, good morning. Mangalagiri నియోజకవర్గం నుంచి నారా లోకేష్ గారు అత్యధిక మెజారిటీ అనగా 91,000 మెజారిటీతో గెలుపొందడం అనేది చాలా ఆనందించదగ్గ, సంతోషించదగ్గ విషయము. అట్లాగే గెలుపొందిన తర్వాత నారా లోకేష్ గారు అత్యంత సెక్యూరిటీలో ఉన్నా కూడా సామాన్య ప్రజలను తన కలవటానికి, వాళ్ళ సమస్యలు వినటానికి ఒక ప్రజా దర్బార్ అని చెప్పి ఒక ప్రోగ్రాం పెట్టారు. ఆ ప్రోగ్రాం కూడా సామాన్య ప్రజలకి చాలా ఉపయోగము. కాబట్టి ఆ నిర్ణయం తీసుకున్న నారా లోకేష్ గారికి శుభాభివందనాలు.
నారా లోకేష్ గారు ఈ ప్రజా దర్బార్ నిర్వహిస్తా ఉన్నారు. ఒకటే మేము చెప్తా ఉన్నాం, ప్రజా దర్బార్లో దర్జీలు తీసుకోవటం కాదు, ఇది అప్లికేషన్ తీసుకోవటం కాదు. వాటి మీద ఆ యొక్క శాఖలకు పంపించి ఆ శాఖలు మీద కంపల్సరీగా ఆ యొక్క వెళ్ళినటువంటి పనికి వెళ్ళినటువంటి ఏ వ్యక్తికైనా సరే ఆన్సర్ ఇవ్వాలి అని నేను కోరుతా ఉన్నాను. ఇప్పుడు ఒక సమస్య వారం రోజులు అయ్యేది ఉంటుంది, ఒక సమస్య నెల రోజులు అయ్యేది ఉంటుంది, ఒక సమస్య కోర్టుకు వెళ్ళేవి ఉంటాయి. వీటన్నిటిని పరిశీలించి తదితర యొక్క శాఖలకి దాన్ని ఫార్వర్డ్ చేసి అది వారంలో ఉందా లేకపోతే ఇమీడియట్గా 10 రోజుల్లో వారం రోజులు అయ్యే సమస్యలు కూడా ఉంటాయి. వాటిని ఇమీడియట్గా యాక్షన్ తీసుకుంటూ తదిమ యాక్షన్కి మేము ఇలా ఎందుకు చేయలేకపోతున్నాం అనేది కూడా ఆ ఇచ్చిన దర్జీదారుడికి ఆన్సర్ ఇవ్వాల్సిన బాధ్యత కంపల్సరీగా ఉంటుంది. మంగళగిరి మహాపట్నం అయ్యేటువంటి అవకాశం ఉంది. ఆ మహాపట్నాన్ని మంగళగిరి మహాపట్నాన్ని అయ్యేటువంటి వాటికి ఇమీడియట్లీగా యాక్షన్ తీసుకుని ఎన్నో సమస్యలు ఉన్నాయి మంగళగిరిలో. అది ఇది సమయం కాదు కాబట్టి ఈ దర్బారు ద్వారా మీరు పెట్టినట్టు దర్బారు సక్సెస్ అవ్వాలని కంపల్సరీగా ప్రతి వాళ్ళకి రెస్పాన్సిబిలిటీగా ఆ దర్బారులో ఇచ్చినటువంటి హామీలు కానీ ఏదన్నా కానీ ఎందుకు చేయలేకపోతున్నాం అని తెలియపరచాలని కోరుతాం.
మన నారా లోకేష్ గారు ప్రజా దర్బార్ పెట్టి ప్రజలకి ఇంకా చేరువే దిశగా చేస్తున్నారు. సత్వరమే ఈ సమస్యల మీద ఎమ్మటే స్పందించి తక్షణ అధికారులతో ఏమైనా చేయిస్తే ఇంకా ఆయన్ని ప్రజలు ఇంకా బాగా ఇది చేస్తారు. ఇట్లాంటి కార్యక్రమంలో ఈ నియోజకవర్గంలో మొట్టమొదటిగా మన రాష్ట్రంలో నారా లోకేష్ గారే పెట్టడం గొప్ప సూచకం. కాబట్టి మంగళగిరి ప్రజలకు ఎల్లప్పుడూ అందుబాటులో ఉండే ఇలాంటి కార్యక్రమం చేయాలని కోరుచున్నాం.
నారా లోకేష్ వంటి వారు మన మంగళగిరి పట్టణానికి ఎమ్మెల్యే అవటం చాలా హర్షణీయం. మనందరం గెలిపించుకున్నాం కాబట్టి మనందరం వెళ్ళి అతని దగ్గరికి వెళ్ళి సమస్యల్ని విన్నవించుకొని మన సమస్యల్ని పరిష్కరించుకున్నట్టు చేయాలి. మనం చెప్పందే మన సమస్యలు అతనికి తెలియదు కాబట్టి మనమే వెళ్ళి ఎవరికి వాళ్ళ వెళ్ళి స్వచ్ఛందంగా వెళ్ళి మన సమస్యల్ని మనం విన్నవించుకోవాలి. అతను స్వచ్ఛందంగా వచ్చి మన దగ్గరికి వచ్చి అంతటి మనిషి మన దగ్గరికి వచ్చి మన సమస్యలు పరిష్కరిస్తామంటున్నారు. ఇంతవరకు ఎవరు అలా చేయలేదు. మనం మన సమస్యల్ని అతనికి విన్నవించుకొని మన సమస్యలు మనమే పరిష్కరించుకోవాలి. ప్రజా దర్బారు నిరంతరము ఇలాగే కొనసాగించాలని నారా లోకేష్ గారికి విన్నవించుకుంటున్నాం.
యువ నాయకుడు నారా లోకేష్ గారు ప్రజా దర్బార్ నిర్వహిస్తున్న సందర్భంగా ఆయనకి మా హార్ట్లీ కంగ్రాచులేషన్ అండి. అంత పెద్ద జోన్లో ఉన్న ఆయన కూడా చిన్న వాళ్ళని పెద్దవాళ్ళని అందరిని కూడా చక్కగా సమస్యలు వినటానికి చక్కగా పిలిచి తన దగ్గరకు పిలిచి సమస్యలు విని తెలుసుకొని పరిష్కరిస్తానని చెప్పడం అనేది మా మంగళగిరి ప్రజలకి నిజంగా అదృష్టం. అది ఈ మంగళగిరి మన స్టేట్లోనే నెంబర్ 1 జోన్గా నిలుస్తుందని కంపల్సరీ ఆశిస్తున్నాము. అలాగే లోకేష్ గారు ఫస్ట్ చెప్పినట్టుగానే అన్ని విధానాలను కూడా స్టార్ట్ చేయడం జరుగుతుంది.
ఆయన మన మంగళగిరిని ఇప్పుడు IT జోన్లో ఆయన మంత్రిగా ఉన్నందువల్ల మంగళగిరిలో చిన్న చితగా ఆల్రెడీ అందరి ఇబ్బందులు తెలుసుకొని ఇంటింటికి వచ్చి ముందే ఎలక్షన్ ముందే అన్ని సేకరించారు. అవన్నీ కూడా నేను పరీక్షిస్తారని మొన్న కూడా మాట ఇచ్చారు. 2 రోజులు ప్రజా దర్బార్లో అందరి విన్నపాలన్నీ స్వీకరించి ఇప్పుడు ఇలా చేయడం కూడా చాలా చాలా గొప్ప విషయం. జనాలందరూ దీన్ని వినియోగించుకోవాలి. అలాగే మా లోకేష్ గారు కూడా ఇప్పుడే కాదు, ఇంకా 4-5 సంవత్సరాలు అలాగే 4-5 సార్లు ఎమ్మెల్యేగా గెలిచి ఈ మంగళగిరి మన స్టేట్లోనే కాదు మన దేశంలోనే ప్రథమ పట్టణంగా తయారు చేస్తారు అని ఆశిస్తున్నాను, అలాగే కోరుకుంటున్నాను.
మంగళగిరి ప్రజలందరూ ప్రజా దర్బార్ని కార్యరూపం దాల్చారు మన లోకేష్ గారు. ఈ కార్యక్రమాన్ని నిరంతరం కొనసాగించాలని కోరుతున్నాము. అలాగే మన ఎమ్మెల్యే గారు ఉన్నత స్థాయి నుంచి ఈ కార్యక్రమాలు వచ్చి నిలబడి చేస్తున్నందుకు ధన్యవాదాలు.
అడగంది అమ్మైనా అన్నం పెట్టదు అంటాం, అవునా? అత్యధిక మెజారిటీతో మనం గెలుచుకున్నటువంటి మన యువ నాయకుడు లోకేష్ గారు ప్రజా దర్బార్ని ఏర్పాటు చేశారు. ప్రతి ఒక్కరు కూడా ఈ అవకాశాన్ని యూజ్ చేసుకొని మీ చుట్టుపక్కల ఉన్నటువంటి సమస్యలకి సొల్యూషన్ లోకేష్ గారి ద్వారా అందుకుంటామని, తీసుకుంటామని ఆశిస్తున్నాను. Thank you Lokesh గారు. మంచి మంచి కార్యక్రమం స్టార్ట్ చేశారు. అది దిగ్విజయంగా సాగాలని ఆశిస్తున్నాను.
మంగళగిరి ప్రజలకు మంగళాద్రి ఆశీస్సులతో లోకేష్ గారు దిగ్విజయంగా అత్యధిక మెజార్టీతో గెలిచినందుకు మనందరం హర్షించదగ్గ విషయం. అయితే లోకేష్ గారు మన మంగళగిరి నియోజకవర్గంలో ఆదర్శ మోడల్గా నిలిచి ప్రజా దర్బారు ఏర్పాటు చేసి ప్రజల పక్షాన మంచి నాయకుడిగా పేరొందాడని మనం అందరం హర్షిస్తున్నాము. మన వాకర్ సభ్యులందరి తరపున చాలా అద్భుతమైన కార్యక్రమం చేశారని మన వాకర్ సభ్యులందరూ తెలియపరిచి ఉన్నారు. అందుకనే ప్రజా సమస్యలు చేస్తున్నటువంటి లోకేష్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ నియోజకవర్గ అభివృద్ధికి తోడ్పాటు చేయాలని కోరుకుంటూ ధన్యవాదాలు. సెలవు.
ప్రజల సమస్యలను తెలుసుకోవడానికి ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం ప్రజా దర్బార్ అనేటువంటి అంశం మీద ఈ యొక్క ప్రజలు వాళ్ళ వాళ్ళ సమస్యలను విన్నవించుకోవడానికి ఈ యొక్క ప్రభుత్వం ఏర్పాటు చేసినటువంటి నారా లోకేష్ గారు ఏర్పాటు చేసినటువంటి ప్రజా దర్బారు కార్యక్రమాన్ని ఆ ప్రజలందరూ దాన్ని చాలా కొనియాడుతూ ఉన్నారు. ప్రజల యొక్క సమస్యలను మీరు స్వీకరించండి. ప్రజల సమస్యలను స్వీకరించి ప్రజలకు న్యాయం చేసి ప్రజలు ఆనంద సంతోషాలతో జీవించడానికి సహాయం చేయండి.
ముందుగా బక్రీద్ శుభాకాంక్షలు ముస్లిం సోదరులకి. మరి నారా లోకేష్ గారు ప్రజా దర్బార్ పెట్టారు, అది బాగా సూపర్ సక్సెస్ అవ్వాలి. మంగళగిరి కూడా నెంబర్ 1 డెవలప్మెంట్ అయ్యి ఇక తిరుగులేని నాయకుడు అవ్వాలని మేము మనసారా కోరుకుంటున్నాను.
నమస్తే అండి, నా పేరు నాగేశ్వరరావు, మాది మంగళగిరి నియోజకవర్గం నవులూరు గ్రామం. నారా లోకేష్ గారు ఫస్ట్ అన్ని ఏరియాలు తిరుగుతూ అందరికీ మాట ఇచ్చి, నేను మీకు ఏ సమస్య వచ్చినా మీకు అందుబాటులో ఉంటానని చెప్పేసి మాట ఇచ్చి, ఆ మాట ప్రకారం ఇప్పుడు గెలిచిన తర్వాత అదేవిధంగా అత్యధిక మెజార్టీతో మంగళగిరి ప్రజలు నారా లోకేష్ గారిని ఆశీర్వదించారు. అలాగనే లోకేష్ గారు ఆ కృతజ్ఞతతో ప్రతి ఒక్క విషయాన్ని ఎంతో ఆలోచనతో ఆయన ప్రజా దర్బారాన్ని నిర్వహించడం చాలా హర్షణించదగ్గ విషయం. ప్రతి ఒక్కరూ వాళ్ళ యొక్క సమస్యల్ని ఆ ప్రజా దర్బార్లో విన్నపించుకోవటం వల్ల ఆ యొక్క సమస్యకు పరిష్కారం జరుగుతుంది. ఈ అవకాశాన్ని ఇచ్చినటువంటి నారా లోకేష్ గారికి మరియు ప్రజలందరికీ ధన్యవాదములు.
లోకేష్ గారు మంగళగిరి ఎమ్మెల్యేగా గెలిచిన తర్వాత ప్రజా దర్బార్ నిర్వహించడం చాలా ఆనందదాయకం. ప్రజలు తమ సమస్యలు చెప్పుకోవడానికి నాయకుడు అందుబాటులో ఉండడం చాలా అరుదైన విషయం. ప్రతిరోజు ఇంటి దగ్గర ఉన్నప్పుడల్లా కూడా ప్రజా దర్బార్ నిర్వహించడం చాలా ఆనందదాయకమైన విషయం. లోకేష్ గారు మంగళగిరిని ఆదర్శ మున్సిపాలిటీగా తీర్చిదిద్దుతానని ఎన్నికల సమయంలో వాగ్దానం చేశారు. ఆ దిశగా కృషి చేస్తారని ఆశిస్తున్నాను. మంగళగిరి ప్రజలకి ఎల్లప్పుడూ నారా లోకేష్ గారు అందుబాటులో ఉంటారని, ప్రజా దర్బార్ నిర్వహించాలని కోరుకుంటున్నాను.
1, 2, 3, 4, 5, 6, 7.